నాటుకోడికి మామూలుగా జుట్టు ఉంటుంది, అసలు కోడికి జుట్టు ఉండదు. మార్కెటింగ్ వాళ్ళు అమ్ముకోగలుగుతారా లేదా అది చూసుకోవాలి ముందు. అది చూసు
రైతు సోదరులకు నమస్తే. మనం ఈరోజు వికారాబాద్ జిల్లా దోమ మండలం దిర్సంపల్లి అనే విలేజ్లో ఉన్నాం. ఇక్కడ లలిత సోనాలి యాచరీని అయితే నిర్వహిస్తున్నారు రైతు రాములు గారు. మనం ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో సోనాలి కోళ్ళలో ఎలాంటి రకాలు ఉంటాయి, అంటే సోనాలికి నాటుకోళ్ళకి తేడాలు ఏంటి, సో ఎలాంటి పిల్లల్ని రైతు సెలెక్ట్ చేసుకుంటే లాభాలు పొందే అవకాశం ఉంటుంది, చిక్స్కి తయారు కావడానికి ఎంత పడుతుంది, వీళ్ళ దగ్గర ఎగ్ ఎంత రేటుకు సప్లై చేస్తున్నారు, చిక్స్ని ఎంత రేటుకు సప్లై చేస్తున్నారు, ఇలాంటి వివరాలన్నీ అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు రైతు రాములు గారు ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రాములు గారు నమస్తే అన్న, ఎలా ఉన్నారు?
నమస్తే.
ఫస్ట్
బాగుంది బాగుంది.
బాగున్నారా? సో ఎన్ని సంవత్సరాలుగా ఇది రన్ చేస్తున్నారు?
మనం వన్ ఇయర్ అయింది.
వన్ ఇయర్ నుండి. వన్ ఇయర్ నుండి అంటే ఇంత మునుపు ఏ ఫీల్డ్లో ఉండేవారు మీరు?
ఇంతకుముందు మామూలుగా హైదరాబాద్లో వర్క్ చేసాం, సివిల్ వర్క్. తర్వాత ఇక్కడ
ఎందుకు మళ్ళీ ఆ వర్క్ నుండి ఇటు సైడ్ ఎందుకు రావాలనిపించింది?
అదేం లేదు సార్, ఇక్కడ మన పొలం ఉంది కాబట్టి మనం సొంతంగా మన ఓన్ మనం చేసుకుంటే బెటర్ అని.
అంటే వ్యవసాయానికి పోల్ట్రీ ఫార్మ్స్కి చాలా డిఫరెంట్ ఉంటుంది. సో దీంట్లోనేమో చాలా లక్షల్లో పెట్టుబడి పెట్టి ఈ రంగంలోకి రావాల్సి ఉంటుంది.
అవును,
సో వ్యవసాయం అంత పెట్టుబడి ఉండదు. ఎందుకు ఇంత పెట్టుబడి పెట్టి ఈ రంగంలోకి వచ్చావు? అంటే ఎవరినైనా చూసావా ఫస్ట్ ఈ ఫార్మ్స్ ఎందుకు పెట్టాలనుకున్నావు?
ఎవరికి సూర్లేదు సార్, ఇది మన ఆలోచన, ఓన్ డిసిషన్.
ఓన్ డిసిషన్. సో అంటే మన దగ్గర ఎలాంటి రకాలు ఉన్నాయి చిక్స్?
మన దగ్గర ఆల్మోస్ట్ సోనాలి ఉంది సార్, కొన్ని మోతాదులో జాతి కోళ్ళు ఉన్నాయి.
జాతి కోళ్ళు ఉన్నాయి. ఏంటి సోనాలి కోళ్ళకి జాతి కోళ్ళకి తేడా ఏంటి అసలు?
సో జాతి కోళ్ళు సోనాలి లెక్క పెద్ద ఎత్తున పెంచలేము సార్. వీటికి ఒక్క ఒక్క నుంచి రెండు కోళ్ళు ఒక్క దగ్గర ఉండలేవు. అవి అవి చాలా పొడుచుకుంటాయి కదా.
అవును.
సోనాలి అంటే అడ్జస్ట్మెంట్ అయిపోతుంది. ఇక ఎక్కువ శాతంలో జాతి కోళ్ళు పెంచలేము మనం.
అదే అంటే జాతి కోళ్ళు ఏమో వాటిలో ఫైట్ చేసే గుణం ఎక్కువ ఉంటుంది.
బయట ఎక్కువ ఉంటుంది ఖచ్చితంగా,
సో యాక్చువల్గా దా వాటిని రెండింటిని బయటలో వదిలిపెడితే ఆటోమేటిక్గా కొట్టుకుంటుంటాయి.
ఖచ్చితంగా ఖచ్చితంగా అందులో ఉండదు.
సో సోనాలి అయితే అలా ఉండదు. ఈ ఫార్మ్స్ స్టార్ట్ చేసిన కాంచి సోనాలినే చేశారా, లేకుంటే అంతకుముందు వేరే నాటుకోళ్ళు ఇవి స్టార్ట్ చేశారా?
నాటుకోళ్ళు స్టార్టింగ్లో పెట్టాము సార్, అది వర్కౌట్ కాలేదు మాకు. వర్కౌట్ కాలేక సోనాలి బ్రీడ్ అని ఎంచుకున్నాము.
అయితే నాటుకోళ్ళు ఫస్ట్ పెట్టిన తర్వాత వర్కౌట్ కాలేదు, దాని తర్వాత సోనాలి సైడ్ వచ్చారు.
సోనాలి ఎస్,
సో వీటి పెంపకం ఎలా ఉంటుంది అసలు? సోనాలి కోళ్ళ పెంపకం ఎలా ఉంటుంది?
బాగానే ఉంది సార్.
బాగానే అంటే అట్లా ఎట్లా ఉంటుంది అసలు?
అంటే ఎలా అంటారు పెంచే విధానం అంటే ఇది త్రీ మంత్కి వచ్చేస్తుంది, మా మూడు నెలలకు కోతకు వచ్చేస్తుంది మామూలుగా.
వీటి పెంచే విధానం ఎలా ఉంటుంది?
ఇది ఎగ్స్ అనేది ఎక్కువ శాతం పెడుతుంది కదా, సో పొదుగు పడదు ఎక్కువ శాతం. మన నాటుకోళ్ళు ఏంటంటే ఒక పది పన్నెండు గుడ్లు పెట్టిందా పొదిగేస్తుంది, ఇక ఇక లేవదు.
పొదిగేస్తుంది. అవును.
ప్రతి దానికి మనం వేలల్లో కోళ్ళు పెంచినప్పుడు ఒక్కొక్క కోడికి లేపాలంటే అది వర్కౌట్ కాదు సార్.
అయితే మన నాటుకోడి ఏమో పది నుండి పన్నెండు ఎగ్స్ని పెడుతుంది. సోనాలి ఎన్ని ఇస్తుంది వన్ ఇయర్కి?
సోనాలి అంటే మనకు అంత క్యాల్కులేషన్ చేసుకోలేము కానీ మామూలుగా పొదగదు. ఒక రెండు వందల యాభై గుడ్లు అయితే ఖచ్చితంగా ఇస్తుంది,
ఉమ్. రెండు వందల యాభై గుడ్లు మాత్రం ఖచ్చితంగా వస్తుంది.
వస్తుంది.
అయితే కొత్తగా ఈ రంగంలోకి అంటే పోల్ట్రీ ఫామ్ సైడ్ రంగంలోకి వచ్చే రైతులు సోనాలి చిక్స్తో ఈ రంగంలోకి రావాలనుకుంటారు.
ఓకే.
వాళ్ళు ఫీమేల్ పెట్టుకుంటే బెటరా, మేల్ పెట్టుకుంటే బెటరా?
మార్కెటింగ్ మనం వాళ్ళు పెంచి అమ్ముకోవాలంటే మేల్ పెట్టుకుంటేనే బెటర్ కదా, మేలే ఎక్కువ శాతం సేల్.
అంటే మార్కెట్లో ఫీమేల్ కంటే మేల్ ఎక్కువ డిమాండ్ ఉంటుందా?
అవునవును, ఎక్కడైనా మేలే కదా తీసుకుంటారు, పుంజు కావాలనేది పెట్ట కావాలనేది ఎక్కడ.
ఉమ్. ఉమ్. అవును.
కొందరు మిక్సింగ్ తీసుకుంటారు, మిక్సింగ్ తీసుకున్నా ఓకే, మేల్ తీసుకున్నా బెటరే.
ఉమ్. ఉమ్. అయితే
ఒట్టి ఫీమేల్ అంటే ఇక కష్టమే, ఇక ఎవరన్నా మామూలుగా పెంచేటోళ్ళు తీసుకోకపోతే బెటర్.
ఉమ్. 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 అయితే ఫీమేలు మేలు చూసుకుంటే మేల్ ఏమో వన్ సైడ్ ఇన్కమ్, ఫీమేల్ మాత్రం రెండు సైడ్ల ఇన్కమ్ కదా. ఇటు మీట్ వస్తుంది, ఇటు ఎగ్ వస్తుంది, రెండు ఇన్కమ్స్ కదా.
ఎగ్ వస్తుంది అదే కదా, మనం ఉంచుకోవాలనుకుంటే ఫీమేల్ బెటర్.
ఉమ్.
మనం ఎగ్గు పర్పస్ కోసం తీసుకోవాలంటే Female better.
ఉమ్. ఉమ్.
మనం మూడు నెలలకు పెంచి అమ్మేసేయాలంటే మేల్ బెటర్.
ఉమ్మ్.
మేల్ ఫీమేల్ రెండు బెటర్, కానీ ఎక్కువ శాతం అంటే మేల్ బెటర్.
ఉమ్. ఉమ్. మొత్తంగా ఈ హ్యాచరీకి ఎంత ఖర్చు వచ్చింది మీకు?
మనకి హ్యాచరీ అంటే మొత్తం యూనిట్ మొత్తం యాభై లక్షలు.
ఈ ఆ, ఈ యూనిట్కి ఎంత ఖర్చు వచ్చింది? యాభై లక్షలు. అంటే ఇట్లా ఏ పద్ధతి ద్వారా పెట్టుకున్నారు ఇదంతా?
యాభై మనం స్కీమ్ కింద, ఎన్ఎల్ఎం స్కీమ్ కింద, national life stock.
అంటే national live stock mission. అయితే ఒక దాదాపు ఒక రెండు వందల ఎగ్స్ వస్తుంది ఒక సోనాలికి కోడికి.
ఓకే.
సో ఆ ఎగ్స్ అన్నిటిని మళ్ళీ మీరు ఎగ్స్ రూపంలో సేల్ చేస్తారా, లేదంటే దాన్ని మళ్ళీ చిక్స్ చేసి అమ్ముతారా?
మనం ఎక్కువ అయితే చిక్స్ చేసి అమ్ముతున్నాము, ఎగ్స్ కావాలంటే ఎగ్స్ గిట్టంగా ఇది చేస్తాం.
ఉమ్. ఉమ్. ఒక ఎగ్గు చిక్కుగా తయారు కావడానికి ఎలా ఉంటుంది ప్రాసెస్?
ప్రాసెస్ అంటే ఒక వన్ డే నుంచి మనం నైంటీ డేస్లో ఈ ఇంక్యుబేటర్లో ఉంటుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
దాని తర్వాత హ్యాచరీ ఓ మూడు రోజులు దాంట్లో ఉంటుంది.
ఉమ్. ఉమ్.
పంతొమ్మిది రోజులు తీసేసి మూడు రోజులు హ్యాచింగ్ పెడతాం,
ఉమ్. ఉమ్. మూడు రోజుల్లో చిక్కు తయారవుతుంది.
చిక్కు తయారవుతుంది.
అంటే వన్ డే చిక్కు ఎంత రేటుకి సప్లై చేస్తున్నారు?
ముప్పై రూపాయలు.
ముప్పై రూపాయలు. అంటే అంటే దాంట్లో రోజుల్ని బట్టి రేట్ అమ్ముతారా, లేకుంటే ఎట్లా ఎట్లా ఉంటుంది అసలు?
కొందరికి బ్రూడింగ్ చేసి ఇవ్వాలంటే బ్రూడింగ్ చేసి ఇస్తాం మనం వన్ మంత్వి అట్లా.
ఉమ్. ఉమ్. ఏంటి అసలు అంటే బ్రూడింగ్ చేసిన దానికి చేయని దానికి తేడా ఏముంటుంది అసలు?
బ్రూడింగ్ అంటే సార్ మనకు ఒక డే నుంచి మనం ఆల్మోస్ట్ నెల వరకు ఐదు వ్యాక్సిన్లు అయిపోతాయి కదా.
ఉమ్.
వన్ డేదో అది మ్యారెక్స్ వ్యాక్సిన్ వ్యాక్సిన్ వన్ డే ఇచ్చేస్తాము.
ఉమ్.
ప్లస్ ఏడో రోజు ఒక్కొక్కటి లసోటా, పద్నాలుగో రోజు గంబోరా, ప్లస్ ఇరవై ఇరవై ఒక్క రోజు గంబోరా, ప్లస్ ముప్పై రోజు డబల్ డోస్ లసోటా ఇచ్చేసి అవన్నీ ఇచ్చేసి ఇచ్చేస్తాము.
ఉమ్. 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 అంటే ఒక చిక్ ఎంత రేటుకి అమ్ముతున్నారు బ్రూ బ్రూడింగ్ చేసిన తర్వాత?
బ్రూడింగ్ చేసిన బ్రూడింగ్ చేసి హండ్రెడ్ రూపీస్ అమ్మ.
బ్రూడింగ్ చేసి హండ్రెడ్ రూపీస్ అమ్ముతున్నారు. కానీ మార్కెట్లో అంటే ఈ సోనాలి ఆ, పిల్లల్ని సప్లై చేసేవాళ్ళు, సో వాళ్ళకు ఒక రైతు కొత్తగా వచ్చే రైతు సోనాలి నాకు ఎగ్జాంపుల్కి నాకు ఒక వెయ్యి కోళ్ళు వెయ్యి వెయ్యి చిక్స్ కావాలని ఒక రైతు సప్లై అడుగుతాడు.
ఓకే
ఆయన డైరెక్ట్ వచ్చి చూడడు, ఫోన్ అమౌంట్ ఆన్లైన్లో కొడతాడు, ఇక్కడ నుండి ట్రాన్స్ఫర్ చేస్తాడు.
ఓకే.
దాంట్లో మేల్ ఎన్ని వస్తాయి, ఫీమేల్ ఎన్ని వస్తాయి, ఒక రైతు ఎట్లా గుర్తుపట్టాలి?
మనకు వన్ మంత్లో ఆల్మోస్ట్ తెలిసిపోతుంది.
తెలిసిపోతుంది. ఉమ్.
లేకుంటే మేల్ కావాలంటే మేల్ గ్రేడింగ్ చేసి మేల్ మేల్ చిక్స్ ఇస్తాం.
ఉమ్. ఉమ్.
ఫీమేల్ కావాలంటే ఫీమేల్, మిక్సింగ్ కావాలంటే మిక్సింగ్, సగం సగం ఉంటాయి.
ఉమ్. ఉమ్. అసలు రైతులు ఎట్లా ఎంచుకుంటారు? మేల్ ఎంచుకుంటారా, ఫీమేల్ ఎంచుకుంటారా? ఎక్కువ శాతంలో మేల్ ఎంచుకుంటారు, ఎందుకంటే మార్కెట్ ఎక్కువ సేల్ ఉంటుంది కాబట్టి.
ఎక్కువ శాతం మేలే ఎంచుకుంటాం. అవును,
ఏ, ఉంచుకుంటా అనుకునే వాళ్ళు మాత్రమే ఫీమేల్.
అనుకు ఎక్స్ ఫీమేల్.
నీలాగా ఇట్లా షెడ్లు పెట్టుకొని హ్యాచరీ పెట్టి
ఇప్పుడు మాకు ఫీమేల్ ఎక్కువ శాతం ఫీమేల్ ఉంది, మేల్ తక్కువ శాతం టెన్ పర్సెంట్ మేల్ ఉంది, నైంటీ పర్సెంట్ మొత్తం ఫీమేలే.
ఉమ్. ఉమ్. ఫీమేల్ ఉంది, ఎందుకంటే మీరు మళ్ళీ ఎగ్స్ నుండి ఆ, మీకు హ్యాచరీ ఉంది కాబట్టి ఎగ్స్ నుండి మళ్ళీ.
మేల్ అమ్మేస్తే ఇప్పుడు మూడు నాలుగు నెలల తర్వాత అమ్మేస్తేనే బెటర్ కదా. అవి ఉంచితే మనకు దానివల్ల వచ్చే ప్రాఫిట్ ఏం లేకుంటుంది.
అవును అవును అవును.
మనకి ఎంత కావాలో అంత పెట్టుకొని మిగతా అమ్మేస్తాం అట్లా.
ఉమ్. ఉమ్, ఉమ్, ఉమ్. అయితే డే వన్ నుండి అది ఒక కేజీ కావడానికి ఎన్ని రోజులు టైం పడుతుంది, మేల్ కానీ ఫీమేల్ కానీ?
మేల్ కానీ ఫీమేల్ కానీ, ఫీమేల్ కొంచెం తక్కువ అవుతుంది. మూడు నెలలకు ఖచ్చితంగా కేజీ బావ్ కేజీ బావ్ కేజీ ఒక మూడు వందలు రెండు వందల గ్రాములు మూడు నెలలకు అయిపోతుంది, తొంభై రోజులకు.
ఉమ్. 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 ఆ. ఏది మేలు?
ఫీమేల్ అయితే మామూలుగా మనం వేసే ఫుడ్ను బట్టి కొంచెం nine nine hundred eight hundred gram కావచ్చు, కేజీ కావచ్చు, రెండు వందల గ్రామ్ ఇటు అటు.
ఉమ్. ఉమ్. ఉమ్.
వేసే ఫీడ్ మనం ఎంత మంచిగా వేసుకుంటామో అంత బాగా గ్రోత్ వస్తుంది.
ఉమ్. ఉమ్.
కొంచెం ఏదైనా ఫీడ్లో ఏమైనా ఇది చేస్తే తక్కువ అవుతుంది వెయిట్ గిట్ట.
ఉమ్. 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 ఎట్లాంటి ఫీడ్ వాడతారు అసలు వీటికి?
మనం ఇది లేయర్ ఫీడే వాడతాం సార్, సంపూర్ణ అది లేయర్ ఫీడే వాడతాం.
లేదు. ఉమ్. ఉమ్. అంటే ఎల్ఆర్ఎస్ అని ఏమో అంటారు కదా అని.
ఎల్ఆర్ఎస్ ఫుల్ ఫీడ్ వాడతాము స్టార్ట్ మొత్తానికి కోళ్ళకైతే.
ఫుల్. ఉమ్.
చిన్నపిల్లలకైతే starter, free starter, layer grower వాడతాం మధ్యలో.
ఉమ్హు. అది పిల్లలకు వేరే దానా ఉంటుంది, పెద్ద వీటికి వేరే దానా ఉంటుంది.
పెద్ద వీటికి వేరే ఉంటుంది.
సో
చిన్నపిల్లలకు ఫుల్ ఒక డే వన్ నుంచి ఒక ఎనిమిది రోజుల దాకా ఫ్రీ షార్టరే వాడతాం.
ఉమ్. ఉమ్.
తర్వాత షార్టర్, తర్వాత కొంచెం రెండు నెలలు దాటినాక గ్రోయర్, లేయర్ గ్రోయర్ అని వాడతాం.
ఉమ్. ఉమ్. అయితే ఒక చిక్కు ఆ, ఒక కేజీ సైజుకి రావడం కోసం ఎంత ఖర్చు అవుతుంది?
ఖర్చునా సార్? ఖర్చు మనకు దాదాపు చూసుకుంటే తొంభై రూపాయలు అనుకోండి, తొంభై ఎనభై మధ్యలో వస్తుంది.
ఉమ్. ఉమ్. ఒక- అంటే అది డే వన్ నుండి
హండ్రెడ్ రూపీస్ అనుకోండి మొత్తం వ్యాక్సిన్ వ్యాక్సిన్ మొత్తం
డే వన్ నుండి ఒక కేజీ రావడానికి, అంటే ఒక కేజీ రావడానికి మూడు నెలల టైం పడుతుంది.
కేజీ రావాలి. అవును,
మూడు నెలల టైంకి ఒక హండ్రెడ్ రూపీస్ ఖర్చు అవుతుంది.
ఖర్చు అవుతుంది.
నీకు చిక్కుకు ఒక హండ్రెడ్ రూపీస్, హండ్రెడ్
కాదు కాదు, వన్ మంత్ చిక్ నేను వన్ వన్ డే నుంచి త్రీ మంత్ వరకు ఈ ఖర్చు అంటున్నా.
హండ్రెడ్ అవుతుంది. ఆ, అంటే నీకు వన్ మంత్ అయిపోతుంది దాంట్లో. సో
వన్ మంత్ అయిపోతే మనకు తక్కువనే అవుతుంది, టూ మంత్స్కి తక్కువ అవుతుంది.
టూ మంత్సే కదా. టూ మంత్స్ అంటే ఒక డెబ్బై రూపాయలు.
డెబ్బై కాదు అరవై, డెబ్బై అనుకోండి.
ఆ, డెబ్బై రూపాయలు, ఇది ఒక hundred, one seventy rupees.
Okay,
ఒక కేజీ మార్కెట్లో ఎంత ఉంది ఈ చే- ఈ సోనాలి నాటుకోడి?
కేజీ మనకు అంటే ఆ, ఎవరెవరు ప్రాంతాన్ని బట్టి ఉంటుంది.
మార్కెట్లో?
మామూలుగా మేము లోకల్ అమ్మితే మామూలుగా ఫోర్ హండ్రెడ్ ఫోర్ ఫిఫ్టీ అట్లా అమ్ముతాం ఇక్కడ ఒకటి రెండు మామూలుగా పుంజులు.
ఉమ్, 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 ఉమ్.
ఈ కొందరు ఏరియాని బట్టి ఎట్లా అమ్ముతారో మనకు తెలియదు.
అంటే మార్కెట్లో ఫైవ్ హండ్రెడ్ ఉంటుంది వీటికి, సోనాలికి ఒక కేజీకి.
ఉమ్, ఉమ్,
అంటే ఒక డెబ్బై నూట డెబ్బై రూపాయలు ఖర్చులు పోయినా ఒక త్రీ మంత్స్ పెంచుకుంటే ఒక మూడు వందల ఇరవై రూపాయలు మిగులుతాయి ఒక ఒక కోడికి.
ఉమ్. ఆహా, నూట డెబ్బై రూపాయలు రాదు సార్ మనకు.
ఉమ్,
ఆహా. మనకు ఇది ఆ, మన స్టార్టింగ్ నుంచి ఒక ముప్పై రూపాయలు పిల్లకు పోతే మామూలుగా తొంభై ఎనభై ఎనభై నుంచి తొంభై రూపాయలు ఖర్చు వస్తుంది అంతే.
ఉమ్, ఉమ్,
ఇవి ఒక ముప్పై రూపాయలు చిక్స్ కాస్ట్ అనుకోండి, నూట ఇరవై రూపాయలు ఒక పిల్ల మీద అవుతుంది, ఒక కోడి మీద
ఉమ్. ఒక పిల్లకు ఒక కో- కోడి పిల్లకు నూట ఇరవై రూపాయలు ఖర్చు పోతే ఆ, ఇంకొక మూడు వందలు మిగిలే అవకాశం ఉంటుంది.
నూట ఇరవై రూపాయలు మొత్తం. అవును,
ఆ, అంటే ఒక ఒక రైతు కొత్తగా స్టార్ట్ చేసుకునేటప్పుడు ఎన్ని కోళ్ళతో స్టార్ట్ చేసుకుంటే బాగుంటుంది?
అది ఎవరెవరి ప్రాంతాన్ని బట్టి చేస్తుంది.
ఉమ్,
మనం వాళ్ళు ముందు మార్కెటింగ్ వాళ్ళు అమ్ముకోగలుగుతారా లేదా అది చూసుకోవాలి ముందు.
ఉమ్, ఉమ్.
అది చూసుకుంటే లోకల్లో బాగానే అవుతుంది సార్.
మార్కెట్.
మేము అనుకోలేము ఇక్కడ వచ్చి తీసుకెళ్తారని, అసలు ఒక బోర్డు కానీ ఏం పెట్టాం, అయినా సరే మా దగ్గర వస్తుంటారు, చాలామంది తీసుకెళ్తుంటారు.
ఉమ్, ఉమ్,
చిల్లర వద్దన్నా కానీ వాళ్ళు బలవంతంగా దగ్గర వాళ్ళు తీసుకెళ్తారు.
ఉమ్, ఉమ్.
అట్లా
అంటే మార్కెట్ చూసుకున్న తర్వాత వీటిని సెటప్ చేసుకుంటే బాగుంటుంది అంట వీటి గిరాకీ.
బాగుంటుంది. ఉమ్.
అంటే ఇప్పుడు మార్కెట్ మీద కూడా చాలా మందికి అవగాహన, అంటే ఈ ఈ ఫార్మ్స్ ఏవైతే ఉంటాయో, ఈ ఏమంటారు లేయర్ ఫార్మ్స్, ఈ ఫార్మ్స్ ఏవైతే ఉంటాయో అవి తింటే వాటికి సెరైడ్స్ ఇవ్వడం ద్వారా అనేక వ్యాధులు వస్తున్నాయని చెప్పేసి ఎక్కువ శాతం ఆ చికెన్ తినొద్దని చెప్పేసి డాక్టర్లు కూడా సజెషన్ చెప్తున్నారు.
ఉమ్. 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 ఇస్తారు కానీ మా ఆ, అలా మానుకోవడం కు కుదరతలేదు కదా.
ఉమ్, ఉమ్,
పబ్లిక్ ఎట్లా ఉందంటే చికెన్ తినడం ఎట్లా మానేస్తారు.
ఉమ్,
ఇది ఏది మన నాటుకోడి ఎక్కువ శాతం తినే తెలిసిన వాళ్ళకే తెలుస్తుంది, మనకు తెలియని వాళ్ళకు ఏం తెలుస్తుంది మనకు.
ఉమ్, ఉమ్.
ఉం.
అంటే నాటుకోళ్ళు మన ఊళ్ళలో తిరిగే నాటుకోళ్ళు, జాతి కోళ్ళు అంటాం కదా, జాతి కోళ్ళకి సోనాలి కోళ్ళకి తేడా ఏంటి అసలు?
ఉం. జాతి కోళ్ళకు సోనాలి కోడ తేడా, నాటుకోడికి సోనాలి కోడికి అయితే చూసుకుంటే కొంచెం సేమ్ ఉంటుంది.
ఆ, తేడా. ఆ, ఆ,
నాటుకోడి సేమ్, ఇది నాటుకోడే, కాకపోతే మన తెలంగాణది కాదు, అక్కడ వెస్ట్ బెంగాల్ అక్కడిది.
ఆ. అవును, వెస్ట్ బెంగాల్, మహారాష్ట్ర సైడ్ ఎక్కువ.
బట్ ఇది నా నా మహారాష్ట్రది కాదు, మహారాష్ట్రది కాదు, వెస్ట్ బెంగాల్ది ఇది.
ఉమ్, ఉమ్,
ఈ నాటుకోడి సేమ్ నాటుకోడి లాగానే.
ఉమ్.
ఆ.
కాకపోతే నాటుకోడే కానీ అక్కడ నుండి వచ్చింది కాబట్టి మనం సోనాలి కోళ్ళు అంటున్నాం, అంతేనా?
ఆ, అంతే అంతే.
సో టేస్ట్ ఏమైనా డిఫరెంట్ ఉంటుందా అసలు?
టేస్ట్ అయితే మాకైతే ఏం డిఫరెంట్ లేదు.
ఆ,
కాకపోతే మూడు నెలల కంటే నాలుగు నెలలు పెంచి తింటే ఇంకా బాగా సేమ్ నాటుకోడి లాగా.
ఉమ్,
నాటుకోడి ఏంది, మనం ఆరు నెలలు ఏడు నెలలు పెంచి తింటాం కాబట్టి కొంచెం గట్టితనం ఉంటుంది.
అవును అవును.
ఇది మూడు నెలలకి తింటాం కాబట్టి కొంచెం మెత్తగా ఉంటుంది అంతే.
ఉమ్. అంటే గ్రామాలలో ఫ్రీ రేంజ్లో ఇట్లా కోళ్ళను వదిలిపెడుతుంటారు.
ఆ,
అవి ఆ పాలకూర, అవి అక్కడ ఉన్న ఆకుకూరలు తిని అవి చాలా బలంగా తయారవుతుంటాయి.
గట్టి ఆ, బలంగా తయారవ్వదు, గట్టిగా గట్టిగా అవుతుంది.
ఉమ్. ఆ, అంటే గట్టిగా I మీన్స్ బలంగా.
అందుకే ఇవి గిట్టంగా ఫ్రీ రేంజ్లో వదిలేస్తే ఇంకా బెటర్. మేము రోజు వదిలేస్తాం, టూ టైమ్ వదిలేస్తాం వదిలేస్తాం మామూలుగా రోజు వదిలేయచ్చు.
ఆ. వదిలేయొచ్చా ఈ ఫ్రీ రేంజ్లో? ఉమ్, ఉమ్, ఉమ్,
సేమ్ నాటుకోడికి వీటికి తేడా ఏం లేదు.
ఉమ్,
ఆ, సోనాలికి నాటుకోడికి తేడా ఏమనేది లేదు.
ఉమ్,
కాకపోతే నాటుకోడి అనేది కొంచెం ఎగ్స్ పెట్టినాక పొదుగుతుంది. ఇవి కొంచెం ఎక్కువ శాతం పొదగదు అనుకోండి.
ఎక్కడో అంటే వికారాబాద్ నుండి దాదాపు ఇక్కడికి ఒక యాభై కిలోమీటర్లు ఉంది, నలభై నుండి యాభై కిలోమీటర్లు ఉంది.
నలభై కిలోమీటర్ నలభై కిలోమీటర్
ఇది నా మారుమూల ప్రాంతం, చాలా మారుమూల ప్రాంతం.
అవును.
ఈ మారుమూల ప్రాంతంలో ఇలాంటి యాభై లక్షల రూపాయలు పెట్టి ఇలాంటి బిజినెస్ చేయాలనే ఆలోచన ఎందుకు వచ్చింది?
ఇది ఒక స్కీమ్ కింద ఉంది కదా అన్న, మనం స్కీమ్ కింద అని పెట్టినాం. ప్లస్ మనకు చా స్టార్టింగ్ నుంచి కోళ్ళ మీద అవగాహన కొంచెం ఉంది మనకు చాలా. అంటే చిన్నప్పటి నుంచి నాటుకోళ్ళు అవి ఇవి ఎక్కువ శాతం పెంచ పెంచేవాళ్ళం మనం. కాబట్టి ఆ బాయిలర్ కంటే నాటుకోళ్ళకు పెంచుకుంటే ఎట్లా ఉంటుంది అనేది ఒకసారి.
ఎలాంటి డిసీజ్ వస్తుంటాయి ఇట్లా దీంట్లో?
డిసీజ్ చాలా వస్తుంటుంది. ఎక్కువ శాతం అంటే ఇది సిఆర్డి ఆర్డి కానీ ఇవి ఎక్కువ శాతం.
ఏమేమి వస్తాయి?
ఈ నిన్న మొన్న ఇక అవి బటర్ఫ్లై వచ్చింది అక్కడ ఇక్కడ అని విన్నాం, కానీ మన దగ్గర అయితే రోజు మన సేఫ్టీ మనం ఉన్నాము, రాలేదు మనం.
అవును, రాలేదు. ఎట్లాంటి పనులు ఉంటాయి అసలు? అంటే దీనికి ఎంతమంది వర్కర్లు ఉంటారు? మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు ఎలాంటి పనులు ఉంటాయి అసలు ఈ పోల్ట్రీ ఫామ్లలో?
పనులు ఏం లేకుంటుంది దీంట్లో. ఇది ఒక అంటే హ్యాచరీ మాకు కాబట్టి మాకు ఎక్కువ పనులు ఉంటుంది. ఓన్లీ పిల్లలు పెంచే వాళ్ళకు టూ టైమ్స్ పని ఉంటుంది. మార్నింగ్ ఒక టైం నీళ్ళు దానా వేసేయాలి, క్లీన్ చేసుకొని మళ్ళీ కుదిరితే మధ్యాహ్నం చేసుకోవాలి, లేకుంటే సాయంత్రం two times two times సరిపోతుంది.
Two times దానా ఇచ్చి కూడా సరిపోతుందా? వీటికి లైటింగ్ కానీ ఇంకేమైనా ప్రత్యేకంగా లైటింగ్ ఉంటుందా?
బ్రూడింగ్ బ్రూడింగ్ అదే బ్రూడింగ్ మనము ఒక ఈ టైంలో అయితే ఒక పది రోజులైనా ఎక్కువనే. నైట్ టైం అని మన డే టైం అది Night టైమే.
Only night time.
చలికాలం అప్పుడు కొంచెం పెట్టుకోవాలి, ఒక ఇరవై రోజులు అట్లా బ్రూడింగ్ చేసుకుంటే సరిపోతుంది.
కొత్తగా వచ్చేవారు ఈ ఫామ్ ఈ రంగంలో కొత్తగా వాళ్ళు వచ్చేవాళ్ళు చిక్స్ తీసుకుపోయి వాళ్ళు పెంచుదాం అనుకుంటారు. వాళ్ళు ఏ టైంలో ఇది స్టార్ట్ చేసుకుంటే బాగుంటుంది? ఏ నెలలో బాగుంటుంది?
బ్రూడింగ్ అంటే ఇప్పుడు సమ్మర్ టైంలోనే బాగా బ్రూడింగ్ అవసరం లేదు.
బాగుంటుంది.
చలికాలంలో ఎక్కువ శాతం పిల్లలు చనిపోతాయి కదా, కుప్పలు కుప్పలు పడి ఇట్లా మామూలు బ్రూడింగ్ సరిగా కాకపోవడం ఈ టైంలో కరెక్ట్ బ్రూడింగ్ అంటే.
అంటే నాటుకోళ్ళలో ఎక్కువ శాతం మొటాలిటీ జరుగుతూ ఉంటుంది.
ఓకే,
సో ఈ సోనాలిలో కూడా మొటాలిటీ జరుగుద్దా పిల్లలలో?
అస్సలు జరగదు పిల్లలు.
అంటే వన్ పర్సెంట్ కూడా
నాటుకోడి అయినా జరగదు ఎక్కువ శాతం. మనం జాతి కోడి అయితే జరుగుతుంది, నేనైతే చూసిన మామూలుగా. నాటుకోడి ఈటంగా ఏమాత్రం కొంచెం జరుగుతుంది, కానీ సోనాలి మాత్రం ఏమాత్రం వైరస్ వస్తే తప్ప అస్సలు జరగదు. ఏం చాలా తట్టుకునే శక్తి ఉంది ఇది, రోగానికి అయితే బాగా తట్టుకుంటుంది.
అంటే ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఈ పిల్లల స్టేజ్ ఉన్నప్పుడు? ఇప్పుడు మీరు హ్యాచరీ నిర్వహిస్తున్నారు, సో దీంట్లో ఎగ్స్ పెట్టారు, వీటికి ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అసలు ఫస్ట్?
ఓకే, అవును. ఫస్ట్ హ్యాచరీలు అంటే ఇది ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఉండేటట్లు చూసుకోవాలి మనం. ఇక్కడ దగ్గరుండి చూసుకోవాలి. మిషన్ ఆగిపోయినా కానీ, కరెంటు పవర్ వెళ్ళిపోయినా కానీ అది జాగ్రత్త చూసుకోవాలి. మూడు రోజులు కన్ కంటిన్యూ అది హ్యూమిడిటీ టెంపరేచర్ చూసుకోవాలి, పెరుగుతుంటుంది తక్కువ అవుతుంటుంది, అదొకటి చూసుకోవాలి.
ఉమ్. ఉమ్. ఉమ్.
మూడు రోజులు చిక్స్ వచ్చినాక ఇక వీటికి కొంచెం బ్రూడింగ్ కొన్ని రోజులు కుప్పలు కాకుండా చూసుకోవాలి మనము.
ఉమ్. ఉమ్.
లైటింగ్ పెడితే కుప్పలు అవ్వదు అది.
ఉమ్.
అది వే వీటికి చలేసి కుప్పలు అయితే తప్ప వేడి ఉంటే కుప్పలు అవ్వదు కదా, దూరం దూరమే ఉంటుంది.
ఉమ్. ఉమ్.
దూరం దూరం ఉంటేనే మంచిది.
ఉమ్.
స్టార్టింగ్ వన్ డే బెల్లం నీళ్ళు వేసుకుంటే సరిపోద్ది.
ఉమ్.
ఎట్లాగో మనం వ్యాక్సిన్ చేసి ఇస్తాం కాబట్టి వన్ డే బెల్లం నీళ్ళు వేసుకొని తర్వాత ఇక ఏడు రోజులకు, పద్నాలుగు రోజులకు, ఇరవై నాలుగు రోజులకు, ఒక నెల రోజులకు వేస్తే సరిపోద్ది వ్యాక్సిన్లు.
ఉమ్. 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 కొన్ని పిల్లలకి ముక్కులు కట్ చేస్తారు, ఆ, అవసరం లేదు, అవి పొడుచుకుంటాయి కాబట్టి ముక్కు.
వీటికి అవసరం లేదు, సోనాలికి అవసరం లేదు, అవసరం లేదు.
ఉమ్.
ఇది అసిల్ అసిల్ క్రాస్లో మన నాటుకోడిలో కానీ జాతి కోడిలో వీటికి అవసరం, వీటికి అసలు అవసరం లేదు.
ఉమ్. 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 ఉమ్.
పొడుచుకోవు ఇవి.
ఉమ్.
ముక్కులు ఎందుకు కట్ చేస్తారంటే ఫిదర్లా అంటే వాళ్ళు చాలా పొడుచుకుంటాయి, పొడుచుకొని చచ్చిపోతాయి, దానివల్ల కట్ చేస్తారు.
ఉమ్. ఉమ్.
ఇవి ఎక్కువ శాతం పొడుచుకోవు, అదే కదా అండర్స్టా అవి కొంచెం కలిసి ఉంటాయి ఇవి, దానికోసమే ఇవి వేసుకున్నాం.
ఉమ్. ఎక్కువ శాతంలో పెంచవచ్చు, ఫార్మ్స్లలో పెట్టి పెంచవచ్చు.
ఎక్కువ శాతంలో పెంచవచ్చు, ఫామ్లలో పెంచవచ్చు.
అదే నాటుకోళ్ళని పెడితే మాత్రం అవి పొడుచుకోవడం జరుగుతుంది.
ఉండవు ఉండవు ఒక్క పుంజు ఇంకో పుంజుని రానిది.
ఉమ్.
ఇవైతే అన్నీ కలిసిమెలిసి ఉంటాయి, కొంచెం పొడుచుకుంటే కానీ కొంచెం లైట్, అంత కాదు.
ఉమ్. ఉమ్. అయితే చికెన్ షాపుల దగ్గర ఈ నాటుకోళ్ళు అని చెప్పేసి అమ్ముతుంటారు.
ఓకే,
సో అసలు నాటుకోడా అది అసీలా ఎట్లా గుర్తుపట్టాలి,
నాటుకోడికి అసిల్ కోడికి తేడా అప్పుడే తెలిసిపోతుంది.
ఎట్లా తెలుస్తుంది?
నాటుకోడికి మామూలుగా జుట్టు ఉంటుంది, అసిల్ కోడికి జుట్టు ఉండదు.
ఉమ్.
అసిల్ క్రా అసిల్కి అసిల్ కోడి గిట్ట జుట్టు ఉంది. అసిల్ కోడి అనేది బాడీ కొంచెం బా బాగుంటుంది, లావు ఉంటుంది.
లావుగా ఉంటుంది. ఉమ్.
నాటుకోడి కానీ సోనాలి కోడి కానీ మినిమం రెండు కిలోలు దాటవు పుంజులు.
ఉమ్. ఉమ్.
అదే అసిల్ అయితే మూడు కిలోలు అవుతాయి, మూడు కిలోలు దాటుతుంది, మూడున్నర గిటంగా అవుతుంది అసిల్ క్రాస్లో.
ఉమ్. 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 ఉమ్.
అట్లా మనం గుర్తుపట్టవచ్చు.
ఈజీగా గుర్తుపట్టవచ్చు.
సోనాలికి నాటుకోడికి గిటంగా మనం గుర్తు, సోనాలికి నాటుకోడికి సేమ్, కొంచెం డిఫరెంట్ ఉంటుంది కానీ సేమ్.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇక సో అసిల్ అయితే గుర్తుపట్టవచ్చు ఖచ్చితంగా.
అసలు అయితే గుర్తుపట్ట. ఎగ్ అయితే ఎలా సప్లై చేస్తున్నారు?
ఎగ్గు పదిహేను రూపాయలు.
ఎగ్ పదిహేను రూపాయలు. అంటే ఇప్పుడు పౌల్ట్రీ బయటలో వచ్చే లేయర్ ఫామ్ ఎగ్కి ఈ ఎగ్కి ఏంటి తేడా అసలు?
దీంట్లో ఇది చూసుకుంటే దా పోల్ట్రీది మనం దాంట్లో ఏముంటుంది, దీంట్లో ప్రోటీన్స్ అన్నీ ఉంటుంది కదా.
ఉమ్.
ఇప్పుడు ఇదే ఏదంటే మామూలుగా ఎక్కువ రోజులు గిట్టగా నిల్వ ఉండదు, మామూలుగా పదిహేను రోజులు దాటితే అసలు ఖరాబ్ అయిపోతుంది.
ఉండదా? అవునా?
దీంట్లో అంటే ఇది ఏం మనకు అది ఇది క్రాసింగ్ అయిన ఎగ్, అంటే ఇది ఎగ్స్ మన పిల్లల కోసం వచ్చే ఎగ్గు.
ఆ.
దీంట్లో ఆ ఎగ్గుకి ఈ ఎగ్గుకి చాలా తేడా కదా.
ఆ. అంటే దీంట్లో ప్రోటీన్ పర్సంటేజ్ ఎక్కువ శాతం ఉంటుంది.
అవును, అదే అది ఆ ఎగ్గు ఏదైతే పిల్లలకు పనికిరాదో ఆ ఎగ్గు ఉంటుంది మనకు.
ఉమ్. ఆ, మనకు సప్లై చేసేది ఆ ఎగ్గు పిల్లలకి పనికి రాని.
ఆ ఎగ్గు దాని నుంచి ఏమైనా పిల్లల ఏమైనా తయారైతే కాదు కదా, అలాంటి ఎగ్గు బై అది ఉంటుంది కాబట్టి వాళ్ళు అమ్ముకుంటారు.
ఆ. ఉమ్.
పిల్లలు మనకు పనికిరాంది, మనకి ఇవి పిల్లలకు పనికొచ్చే ఎగ్గు కదా మామూలుగా.
ఉమ్. ఉమ్.
దీంట్లో అంటే అన్ని ప్రోటీన్స్ ఉంటాయి.
ప్రోటీన్ పర్సంటేజ్ ఎక్కువ ఉంటుంది. సో ఎగ్స్ కూడా మీరు ఇక్కడ నుండే సేల్ చేసుకుంటున్నారా?
ఎగ్స్ మనం మామూలుగా లోకల్లో సేల్ చేయలేము, కొన్ని హ్యాచరీకే పంపించినాము. కొన్ని కావాలంటే ఇట్లా పిల్లలకే పంపించినాం, తినడానికి ఇంకా పంపించలేము.
ఉమ్. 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 హ్యాచరీ వాళ్ళే వాళ్ళు వాటిని చిక్స్ చేస్తారు.
తీసు కొన్ని కొన్ని తీసుకోవాలనుకుంటే ఓకే, ఇక్కడ వచ్చి మనం తీసుకోపోవచ్చు.
ఉమ్. ఉమ్. అయితే మీరు ఎగ్ నుండి చిక్ తయారు కాగానే వాటిలో మేల్ ఏంటి ఫీమేల్ ఏంటి ఇట్లా ఇట్లా సపరేట్ చేస్తారా?
అవును, మేల్ ఫీమేల్ సెపరేట్ చేయము. ఎవరికైతే మేల్ అవసరమో ఫీమేల్ అవసరమో అప్పుడే గ్రేడింగ్ చేసి ఇస్తాం.
ఉమ్. ఉమ్.
మిక్సింగ్ అంటే మిక్సింగ్ ఇస్తాం.
ఉమ్.
మిక్సింగ్ పిల్లలదే ప్రైస్ ముప్పై రూపాయలు మనకు.
మిక్సింగ్ ప్రైస్ అయితే ముప్పై రూపాయలు.
ముప్పై రూపాయలు.
సో ఇట్లా గ్రేడింగ్ చేస్తే ఎంత ఉంటుంది?
గ్రేడింగ్ చేస్తే మనకు forty two rupees male.
Same ఉంటాయా?
Male
Male female same same rate ఉంటాయా?
కాదు కాదు, ఫీమేల్ తక్కువ రేట్ ఉంటుంది మనకు.
ఫీమేల్ అయితే తక్కువ రేట్ ఉంటుంది, మేల్ అయితే ఎక్కువ రేట్ ఉంటుంది.
అవును అవును, మేల్ డబుల్ అంటే ఒట్టి మేల్ తీసుకుంటే మనకు మేల్ గ్రేడింగ్ చేసి ఇస్తే మనకు ఫార్టీ టూ రూపీస్ అట్లా.
అచ్చా, ఫార్టీ టూ రూపీస్. ఎన్ని రోజులు? వన్ డే వన్ డే చిక్క ఎన్ని రోజులు?
One day chicks male male అయితే
One day chick. అదే నువ్వు వన్ మంత్ చేసి బ్రూడింగ్ చేసి ఇస్తే మాత్రం Hundred rupees.
బ్రూడింగ్ చేస్తే హండ్రెడ్ రూపీస్. అవును,
సో ఎట్లా ఉంది బిజినెస్? ఎట్లా ఉంది?
బాగానే ఉంది.
బాగుంది.
ఇప్పుడిప్పుడే స్టార్టింగ్ కదా.
ఆ, ఆ, చివరే చెప్పండి, అసలు ఏం చెప్తారు? ఈ ఈ సైడ్ వచ్చే వాళ్ళకి లాభాలు ఉంటాయా, నష్టాలు ఉంటాయా? అసలు ఏం ఆలోచించుకుని ఇటు సైడ్ వస్తే బాగుంటుంది? ఈ పోల్ట్రీ అంటే సోనాలి కోళ్ళను పెంచుతూ ఉంటారు. సో మళ్ళీ పెంచిన తర్వాత మార్కెటింగ్ చేసుకోవాలంటే కొన్ని ఇబ్బందులు ఉంటాయి. వీటన్ని ఆలోచించుకొని వస్తే బాగుంటుంది అంటారా? మా మా ప్రేక్షకులకు మీరు ఏం చెప్తారు అసలు ఈ సోనాలి?
మార్కెటింగ్ ఏం ప్రాబ్లం ఉండదన్న, మనకు ఓన్గా చేసుకుంటే ఇంకా బెటరు.
ఉమ్. ఉమ్.
కాకపోయినా మనకు డీలర్ ఈ ఉంటారు కదా, మనం చాలా తీసుకుపోయేటోళ్ళు ఉంటారు మామూలుగా.
ఉమ్. ఈ- ఈ రంగంలోకి రావచ్చు అంటారు, ఎలాంటి ఇబ్బంది పడకుండా రావచ్చు, లాభాలు కూడా పొందవచ్చు అంటారు.
అవును, రావచ్చు, పొందొచ్చు.
సార్ అయితే మొత్తంగా అయితే ఇది పరిస్థితి. అంటే సోనాలి నాటుకోళ్ళకి మన దేశీ నాటుకోళ్ళకి ఎలాంటి తేడాలు అయితే ఏముండవు. సో వాటిని వీటిని సేమ్, కాకపోతే ఏమో బెంగాల్ నుండి వచ్చాయి కాబట్టి సోనాలి అని పిలుచుకుంటాము, మన కాడ ఉండే ఏమో దేశీ నాటుకోళ్ళు అంటాము. రెండు సేమ్ టేస్ట్ ఉంటాయి, సేమ్ రేంజ్లో ఉంటాయి, మార్కెట్లో కూడా వీటికి సేమ్ ప్రైస్ ఉందని చెప్పేసి ఇక్కడ రాములు అయితే చెప్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. అంటే one one day old chicken మాత్రం తను ముప్పై రూపాయలకి ఇస్తా అంటున్నారు, ఎగ్గు మాత్రం పదిహేను రూపాయలకైతే సప్లై చేస్తా అంటున్నారు. మన అంటే మనం బయటలో దొరికే ఎగ్గుకి ఈ ఎగ్గుకి చాలా డిఫరెంట్ ఉంటుంది. సో ఆ ఎగ్గు పిల్లలకు అంటే పిల్లలు తయారు కాని ఎగ్స్ ఏవైతే ఉంటాయో అవి మాత్రమే మనకు సప్లై చేస్తుంటారు అని చెప్పేసి తను చెప్తున్నారు. సోనాలి ఎగ్గు మాత్రం దాంట్లో ప్రోటీన్ పర్సెంటేజ్ ఎక్కువ ఉంటుంది. సో అది తింటే ఆరోగ్యానికి చాలా మంచిదని చెప్పేసి రాములు చెప్తున్నారు. ఇదే సోనాలి చిక్స్ ఏవైతే ఉంటాయో ఈ బూడింగ్ చేసి ఇస్తే మాత్రం ఒక వన్ మంత్ పడుతుంది. వన్ మంత్ చేసి ఇచ్చినందుకు హండ్రెడ్ రూపీస్ తీసుకుంటా అంటుంది తీసుకుంటా అని చెప్తున్నారు. దాంట్లో మేల్ ఎన్ని, ఫీమేల్స్ ఎన్ని అని ఫస్ట్ రైతు చెప్తే ఆ రైతుకి ఎలా అనుకూలంగా ఉంటే అలా చేసిస్తా అని చెప్పేసి రైతు రాములు అయితే చెప్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. అంటే ఈ రంగంలో అనేక రకాల మోసాలు జరుగుతున్నాయి. ఎవరు కూడా మధ్యవర్తులను నమ్ముకొని ఈ రంగంలోకి రావద్దు, ఎందుకంటే మీ మీద బర్డెన్ పడుతుంది, అమౌంట్ ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది. డైరెక్ట్ యాచరీ ఎవరి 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 కాడ ఉంటుందో అతని దగ్గరికి వెళ్ళి మీరు చిక్స్ కొంటే మీకు తక్కువ ధరలో మీకు చిక్స్ వచ్చే అవకాశం ఉంటుందని చెప్పేసి రైతు రాములు అయితే చెప్తున్నారు. వీటిలో ఫీడ్ విషయం కూడా అనేక జాగ్రత్తలు తీసుకోవాలని చెప్తున్నారు. వీటిలో జాగ్రత్తలు అంటే ఈ సమ్మర్లో కూడా కొన్ని చిన్న చిన్న చిట్కాలు పాటించి ఈ పెంపకంలో ఉంటే లాభాలే వస్తాయని చెప్పేసి రైతు రాములు చెప్తున్న పరిస్థితి కనపడుతుంది. ఇలాంటి వ్యవసాయ అనుబంధ సమాచారం మీకు మరింత తొందరగా మీకు చేరువ కావాలనుకుంటే మీకు మా Karshaka Vani ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా ఇన్స్టాగ్రామ్ పేజీని లైక్ చేయండి, అలాగే ఫాలో కొట్టండి. మీ మీరు ఫాలో కొడితే మా వీడియోలు తొందర తొందరగా మీకు వస్తాయి. మా ఇన్స్టాగ్రామ్లో ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోలు చాలా ఉంటాయి, వ్యవసాయానికి సంబంధించిన వీడియోలు ఉంటాయి. అలాగే మా యూట్యూబ్ ఛానల్ కూడా తొందరగా ఇక్కడ సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, ఈ సబ్స్క్రైబ్ బటన్ని నొక్కండి.